Welcome to spot news. నేను మీ తేజ. తమిళనాడులో ఒక దారుణమైన ఘటన రీసెంట్గా వెలుగులోకి వచ్చింది. లేడీస్ ఉంటున్న హాస్టల్లో వారి వాష్రూమ్స్లో స్పై కెమెరాస్ అమర్చారు. రీసెంట్గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా బయటకు వచ్చాయి. అవన్నీ కూడా పెట్టింది ఎవరో కాదు, అదే హాస్టల్లో ఉంటున్న ఒక మహిళ. అయితే ఆమె ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన నేలా కుమారి గుప్తా. ఆమెకి ఇరవై మూడు సంవత్సరాలు. ఈమె ఇలా తనతో పాటు ఉంటే ఆ హాస్టల్స్లో అంటే ఒక్కరు కాదు, దగ్గరగా రెండు వేల మంది ఉన్నారు ఆ హాస్టల్లో. ఒక పెద్ద సెల్ ఫోన్ కంపెనీకి సంబంధించిన హాస్టల్ వసతి వాళ్ళకి కల్పించింది. అదే కంపెనీలో వర్క్ చేస్తూ ఈమె కూడా అక్కడే ఉంటుంది కొంతమందితో కలిసి. ఆ హాస్టల్లో ఇటు మహారాష్ట్ర, హైదరాబాద్, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన మహిళలు అందులో ఉద్యోగం చేసుకుంటున్నారు. అయితే తన బాయ్ ఫ్రెండ్కి ఈ వీడియోలన్నీ కూడా రికార్డ్ చేసిన తర్వాత ఆ అతనికి ఇస్తుంది. అతను బిజినెస్ చేస్తున్నాడు. అవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, గూగుల్ వీటిలో అప్లోడ్ చేస్తున్నాడు. వాళ్ళకి మొదటి నుంచి కూడా అనుమానం వస్తుంది, ఏదో జరుగుతుంది. ఆ అమ్మాయి తన బిహేవియర్ పైన కూడా కొంతమందికి అనుమానం. ఇక దీంతో చేసేదేమి లేక వాళ్ళు క్లియర్గా తన గురించి తెలుసుకున్నారు, ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తెలుసుకున్నారు. తను వాష్రూమ్స్లో స్పై కెమెరా పెడుతుందనే విషయాన్ని కనుగొన్నారు. ఆ విషయాన్ని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. నిన్న వాళ్ళు అక్కడ ధర్నా చేపట్టారు. ఆ వీడియోస్ అన్ని కూడా డిలీట్ చేపిస్తారా, చేయించారా, మా భవిష్యత్ ఏంటంటూ కూడా వాళ్ళు ధర్నా చేపట్టే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కర్ణాటక తమిళనాడు సరిహద్దులో ఉండే తమిళనాడు పరిధిలోకి వచ్చే డెంకానికోట పట్టణ సమీపాన నాగమంగళంలో విస్తరించిన ఆ భారీ సెల్ ఫోన్ల తయారీ పరిశ్రమలో వేలాది మహిళలు పనిచేస్తూ ఉన్నారు. ఆ కంపెనీలో పనిచేసే వారికి ఒక హాస్టల్ సైతం ఉంది. అందులో రెండు వేల మంది ఉండడానికి వీలవుతుంది. అయితే సెల్ ఫోన్లు తయారీ సంస్థలో పనిచేసే ఉద్యోగినులు ఒక్కసారిగా ఉలికిపాటుకు గురయ్యారు. వారుంటున్న హాస్టల్లో బిల్డింగ్లోనే స్నానాల గదుల్లో రహస్య కెమెరాలు అమర్చారన్న విషయం బయటకు పొక్కడంతో మహిళలంతా ఆందోళనకు దిగారు. గుర్తు తెలియని కొందరు వ్యక్తులు మహిళలు స్నానాలు చేసే గదుల్లో కెమెరాలు పెట్టి ఆ వీడియోలను విక్రయించి వ్యాపారం చేస్తున్నారనే సమాచారం రావడంతో వారంతా ఆందోళనకి దిగారు. విధులను ముగించుకొని వచ్చిన వారంతా ఈ విషయంపై కుప్పిలాగితే కెమెరాలు అమర్చిన విషయం వెలుగులోకి వచ్చింది. విషయం తెలిసి దీనికి బాధ్యులెవరో తేల్చాలంటూ మహిళలు ఆందోళనకు దిగారు. అర్ధరాత్రి దాటిన ఆందోళన ఆగపోగా మరింత తీవ్రమైంది. విషయం తెలిసి కృష్ణగిరి జిల్లా ఎస్పీ తంగదురై డెంకాని కోట డిఎస్పీ ఆనందర సిఎస్ శంకర్ సంఘటన స్థలానికి చేరుకుని మహిళలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. చేసినా వారు ఏమాత్రం వినలేదు. నిందితులను అరెస్ట్ చేసే వరకు ఆందోళన విరమించబోమని తేల్చి చెప్పారు. ఇదిలా ఉండగానే పోలీసులు అధికారిక నిఘా కెమెరా వీడియోలను పరిశీలించారు. అందులో కెమెరాలు అమర్చింది ఎవరో తెలిసి షాక్ అయ్యారు. ఒడిశా రాష్ట్రానికి చెందిన నీలా కుమారి అనే మహిళ స్నానాల గదుల్లో సీసీటీవీ కెమెరాలు అమర్చినట్టు పోలీసులు నిర్ధారించారు. వాటిలో నిక్షిప్తమైన వీడియోలను బెంగళూరులో సంతోష్ అనే వ్యక్తికి పంపించి వాటి ద్వారా వ్యాపారానికి చేస్తున్నట్లు తేలింది. పోలీసులు నీలాకుమారిని అరెస్ట్ చేయడంతో మహిళా ఉద్యోగులు ఆందోళన విరమించారు. అలాగే బెంగళూరులో దాక్కున్న సంతోష్ కూడా పోలీసులు పట్టుకున్నారు. సో గాయస్, చూశారు కదా, నిజానికి మహిళలకు మహిళల దగ్గరే భద్రత లేదు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇటు లేడీస్ ప్రైవేట్ హాస్టల్స్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, బాయ్ ఫ్రెండ్ ఏదో చెప్పాడని లేకపోతే వేరే డబ్బులు వస్తాయని చెప్పేసి కొంతమంది మహిళలు ఇలాంటి దారుణాలకి పాల్పడుతూ ఉన్నారు. ఇది కూడా అటువంటిదే. డబ్బుల కోసం తన బాయ్ ఫ్రెండ్స్కి తనతో పాటు ఉండే తన కంపెనీలో వర్క్ చేసే వాళ్ళందరి ప్రైవేట్ వీడియోస్ అన్ని కూడా రికార్డ్ చేసి స్పై కెమెరాతో వారికి అందించింది, ఒక ముఠాకి అందించింది. ముఖ్యంగా అందులో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఒకడు. అయితే రీసెంట్ గా ఇటువంటి సంఘటనలు హైదరాబాద్ లో కూడా జరుగుతాయి. అంటే మీరున్న గదిలో ఏదైనా ఇలాంటి స్పై కెమెరాస్ తెలియకుండా అమర్చబడితే ఫోన్ లో ఈ కెమెరాకి సంబంధించిన యాప్స్ వచ్చాయి, అవి డిటాచ్ చేస్తాయి. ఒకవేళ అక్కడ స్పై కెమెరా లాంటిది ఏమైనా ఉంటే అవి ఫ్లాష్ వెలుగుతూ ఉంటుంది. మన ఫోన్ ఫ్లాష్ ఫోన్ వేసి చూస్తూ ఉంటే ఆ ఫ్లాష్ వెలుగుతూ ఉంటుంది, అప్పుడు మనకు అర్థం అవుతుంది. సో టెక్నాలజీని ఈ రకంగా యూజ్ చేసే ప్రయత్నం చేయండి. Thank you for watching. Thank you so much.